నీ చేతుల్లో అబ్బా.
రాంబాబన్న, రాంబాబన్న, ఆ Seema Raja గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నావు. ఆయన ఏమో ఇప్పుడు నిన్ను కలవడానికి వస్తున్నాడు. ఇదిగో వస్తున్నాడు.
చి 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 చి. నీ అమ్మ.
నమస్కారం ప్రజలారా.
ఒరే అర్జెంట్గా కుర్చీరా బాబు. తెస్తా తెస్తా
సంజనక్కే కదా.
మీకు ఏమైనా కావాలంటే చేయించుకోండి, అంతే ఉంది. మసాజ్ల వరకు చేస్తాను.
దీనికేం తక్కువ లేదు అక్క. మన టోల్ గేట్ దగ్గర ఇద్దరు అమ్మాయిల్ని రాంబాబు అన్నకని చెప్తే వదిలేసాను లేదా?
వదిలేసావు రాజా.
వీళ్ళు మన సంజనా సుకన్యాలు రా రాంబాబు అన్న కోసము. Get out.
ఇప్పుడు అదెందుకు?
నువ్వు నా గురించి మీడియా ముందర ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చేసిన లంగ పనుల గురించి చెప్పొచ్చు కదా.
మన మసాజ్ ఏ విధంగా చేసుకున్నావు చెప్పకూడదు.
పోలవరం ఎక్కడ కంప్లీట్ అయిందో దాని గురించి చెప్పొచ్చు కదా. అసలు నువ్వు వైసీపీ వాడివేనా? నీ కండమేది? ఇంగో నా చూడు, నాది లేకపోతే నేను బాత్రూమ్ కూడా పోను.
నువ్వు మావుడవని చెప్తున్నాడు రా, జగనన్నే కాదన్నాడు.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
అబ్బా ఏంటి, అందుకని అలా చెప్పాను రా.
రెండు వేల ముప్పై తొమ్మిదిలో అన్నీ రావాలని నేను ఎంత కష్టపడుతున్నావు నీకేం తెలుసు?
రాజా రాజా, ఒరే సీరియస్ అమ్మాకరా, కావాలంటే ఒక అరగంట సుఖం చేత మాట్లాడు.
దొంగలా ఉన్నాడు. అయ్య బాబోయ్, దొంగే, దొంగ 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 దొంగ. రండి రండి రండి.
ఎక్కడ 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 ఎక్కడ?
లోపల, లోపల
దొంగతనానికి వస్తారా?
దొంగ దొంగతనానికి వస్తారా?
కొట్టండి, కొట్టండి, కొట్టండి. మా ఇంటికి దొంగతనానికి వస్తారా?
కొడుకుని
కొట్టండి, కొట్టండి. ఎదవని.
ఏంటమ్మా బంగారం ఏమైనా దొంగతనం చేశాడా?
మా ఇంట్లో బంగారమే లేదు.
మరైతే డబ్బులు ఏమైనా దొంగతనం చేశాడా?
మా ఇంట్లో డబ్బులే లేవు.
చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? వాళ్ళని కిడ్నాప్ చేయడానికి వచ్చాడా?
నాకు చిన్నపిల్లలేంట్రా?
మరి ఇంకెందుకు వచ్చాడమ్మా?
కుర్చీ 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 దొంగతనం చేశాడండి.
అమ్మ బాబోయ్. ఒరేయ్, నువ్వు వైసీపీయా?
అవునన్నా, కావాలంటే చూడిగో.
వాళ్ళ కుర్చీలు లేవమ్మా బాబు. ఓ కుర్చీ దొంగతనం చేస్తే
వాళ్ళేరా.
ఏమమ్మా?
అయ్యి బాబోయ్, వైసీపోడు వైసీపోడు.
అమ్మా అమ్మా ఓ అమ్మా, ఇదిగో బాబు బాబు.
అమ్మో అమ్మో అమ్మో, వైసీపీ బాబాయ్, వైసీపీ బాబాయ్, అమ్మో అమ్మో, వైసీపీ బాబాయ్, వైసీపీ బాబాయ్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అమ్మా, అమ్మా,
లగెత్తు, లగెత్తు. వీడికి మాత్రం
ఆగవే, ఏమైంది?
ఏట్రా? ముసలి బట్ట.
ఏమైంది అలా పరిగెట్టుకొస్తున్నారు?
ఆ వైసీపీ వాళ్ళు ఎంట పడుతున్నారు.
వైసీపీ వాడు వెంట పడితే మీకేమైందిరా?
మూడు నెలల నుంచి సవాల్ లేక ఖాళీగా ఉన్నారు, సవాల్ లేక ఖాళీగా ఉన్నారు. వాళ్ళు శవరాజకీయం చేసుకోవడానికి ఎవరు కంట పడితే చంపేస్తారని గజగజ వణికిపోతున్నారు.
ఆగరా, ఒక నిమిషం ఆగరా.
అమ్మో అమ్మో వదలరా. అమ్మో వాడు ఇక్కడే ఉన్నాడు. రే ముసల్లా బట్ట వదలరా.
ఎవరు నువ్వేంటి బాబు తెక్కుటేస్తున్నావు? ఆగా.
వదలరా రే, వదలరా రే. నాకు రేపు ఉద్యోగాలు వస్తాయిరా, నువ్వు ఉద్యోగం చేసుకోవాలరా.
వీడు కూడా వైసీపీవాడే.
అమ్మో వీడు కూడా వైసీపీ వాడే.
సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం.
రే నమస్కారం పెట్టుకుంటా పోతున్నావా? అధికారంలో లేవనా అన్నా? వాడికి మనం ఏందో చూపించాలన్నా.
పిచ్చేసి ఒక అమ్మాయి పడిపోయింది, ఆ కాపాడండి.
అన్నా మనకి రాష్ట్రంలో వాల్యూ లేదు, ఇలాంటి మంచి పనులు చేసి మన వాల్యూ పెంచేసుకుందాం అన్నా. అన్నా వెళ్దాం పదన్నా, వెళ్దాం పదన్నా.
కొంచెం పడా. పిడి సచ్చిన వాళ్ళు ఏం చేయాలరా?
ఆ ఏముందన్నా, నోట్లో నోరు పెట్టి ఊదేయాలి, గుండెల మీద గుద్దేయాలి అంతే.
నొక్కేద్దాం పడా.
ఆ వెళ్దాం పదా. ఎవరికో ఫిట్ వచ్చింది అన్నావుగా, ఎక్కడున్నారా?
గడ్డి వామ దగ్గరన్నా.
ఆ ఇదిగోన్నా, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
నేను నేను కాపాడుతా, నేను నేను కాపాడుతా.
ఆ ఊదన్నా, ఊదు ఊదు, నోట్లో నోరు పెట్టు. కానీ ఏ మా గుట్టకాన్న మనిషిని కాపాడుతున్నాడు. ఊదన్నా, ఊదు ఊదు ఊది.
ఇదేందా ఇదే?
ఆ బతికేసిందన్నా, బతికేసిందన్నా, బతికేసిందన్నా.
బతికిచ్చేసాను రా, బతికిచ్చేసాం.
నీ నోట్లో గుట్కా అంతా నా నోట్లో పోసావు కదరా.
నీ ప్రాణాలు కాపాడితే ఏంటమ్మా అలా అంటావు?
నా ప్రాణాలు నా ప్రాణాలు కాపాడా?
జగనన్న.
నేనేదో గేదెలు కాసుకుందామని గేదెలు కాసుకుంటే ఇక్కడ పడుకుంటే ఈ సచ్చిన నోట్లో గుట్కా అంతా నా నోట్లో పోసాడు. దొంగ సచ్చినాడా, దొంగ సచ్చినాడు.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, ఏంది మా?